హలో అండి, welcome back to my channel Anu Creations. Hi అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మా మరిది గారు వాళ్ళ బాబు బర్త్డేకి మా అత్తయ్య గారి ఇంటికి వెళ్ళామండి, పెనుగొండ. బర్త్డే రోజు బాగా సెలబ్రేట్ చేసాము, బాగా జరిగింది ఫంక్షన్. వాడి బర్త్డే వచ్చేసి సాటర్డే అండి. సాటర్డే ఫంక్షన్ అంతా అయ్యాక సరే ఫ్రీగా ఉన్నాం కదా, సాటర్డే కదా, వాడపల్లి ఇక్కడ వెంకటేశ్వర స్వామి చాలా ఫేమస్ అండి టెంపుల్. నేనైతే మా పెళ్ళైన కొత్తలో అలా వెళ్ళాం అనమాట. 7 years అయిపోయింది ఇప్పటికీ. ఎన్నిసార్లు అత్తయ్య గారింటికి వెళ్తుంటాం కానీ అక్కడ వెళ్ళిన ఫంక్షన్ అవి చూసుకోవటం, 2 days ఉండడం, ఇంకా అక్కడ ఉండి గడిపేయడానికి సరిపోతుంది, వెళ్ళట్లేదు అసలు. చాలా ఫేమస్, బాగుంటుంది కదా, ఒకసారి మళ్ళీ వెళ్ళొద్దామని చెప్పి బయలుదేరి వెళ్ళామండి. అది ఈవినింగ్ 6 అలా అయిందనమాట. ఈవినింగ్ కూడా బాగా రష్గా ఉంటుంది అన్నారు. సరే దర్శనం కదా అని వచ్చాము. అక్కడ బైక్స్ చూసారా, నైట్ అయినా కానీ అన్ని బైక్స్ ఉన్నాయో అంతమంది జనం ఉన్నారనమాట. మొత్తం చాలా బాగుంటాయండి ఇక్కడ అన్ని వస్తువులు కాదు ఏవైనా సరే, మసాలా ప్యాకెట్లనే కాదు, అవేంటంటే మన దినుసులు అన్నీ అమ్ముతారు. నెక్స్ట్ వచ్చేసి నర్సరీ ప్లాంట్స్ ఎక్కువ ఉంటాయండి, భలే ఉంటాయి మొక్కలైతే, చాలా ఫేమస్. బట్ నేను వెళ్ళినప్పటికీ ఇప్పటికి చాలా మారిపోయింది మొత్తం అంతా. టెంపుల్ అయితే చాలా డెవలప్ అయిందండి, చాలా బాగుంది. ఇక్కడ స్వామివారి ఫేమస్ ఏంటంటే 7 శనివారాల స్వామి అని. 7 శనివారాలు మనం ఏదైనా ఒక పని అనుకుని వెళ్తే ఖచ్చితంగా ఆయన నిదర్శనం చూపిస్తారండి. అది బాగా పని జరుగుతుంది. అలా నమ్మి చాలామంది తిరిగే వాళ్ళు ఉన్నారు. ఈ బాబు చూసారా, అక్కడ స్టాల్ ఆవిడ బాబు అనమాట. మేడం వీడియో తీస్తున్నారా, కొంచెం మా బాబుని తీయండి అని చెప్పి అడిగారు ఆవిడ. సో అలా తీశాను. స్వామివారి ప్రాశస్త్యం అయితే అసలు చెప్పక్కర్లేదండి. మా అత్తయ్య గారు కూడా 7 శనివారాలు అలా వెళ్ళి వచ్చారండి. అనుకున్నవన్నీ జరిగినాయి. చాలా నమ్మకం గల స్వామి ఆయన 7 శనివారాలు వాడపల్లి వెంకటేశ్వర స్వామి అని చెప్పి. వేం అంటే మన పాపాలండి, కట అంటే పోగొట్టుట కదా, మన పాపాలన్నీ తొలగిపోతాయండి. ఆ స్వామివారిని కన్నులతో చూస్తే చాలండి, అసలు నిజంగా చాలా బాగుంటుంది. ఆ విగ్రహం నిజంగా తిరుమలలో ఉన్నట్టే ఉంటుందండి. ఎంతసేపు అయినా నించుని పోవచ్చు. బట్ ఏంటంటే అక్కడ చాలామంది జనం ఉన్నారు కదా, తోసేయటమే అందరినీ లైన్లో. చాలా రష్గా ఉందండి అప్పుడు కూడా. ఈ చుట్టూ ఏంటంటే మన స్వామివారి లోపల ప్రదక్షిణలు చేసేవాళ్ళం. ఏడు ప్రదక్షిణలు అనమాట ఫేమస్. ఆయన ఖచ్చితంగా ప్రదక్షిణలు అంటే ఇష్టం అనమాట. మన హైదరాబాద్లో చిలుకూరి బాలాజీ ఉన్నారు చూసారా, అలాగా ఇక్కడ వెస్ట్ గోదావరిలో వచ్చేసి ఈ స్వామికి 7 ప్రదక్షిణలు అనమాట. అంతకుముందు నేను వెళ్ళినప్పుడైతే లోపల ప్రాంగణంలోనే మొత్తం అందరూ ప్రదక్షిణలు తిరిగేవారండి. ఇప్పుడు వచ్చేసి ఇలాగ బయటికి పెట్టేశారు, ప్రాంగణంలో అయితే సరిపోవట్లేదని చెప్పి బయట తిరుగుతున్నారు అనమాట. ప్రదక్షిణలు చేసే వాళ్ళందరూ బయట గుడి చుట్టూ తిరగాలి, ఓన్లీ దర్శనానికి మాత్రమే ప్రాంగణంలోకి ఎంట్రీ అనమాట. చాలా బాగా మారిపోయిందండి అసలు. నేను చూసింది ఏమాత్రం గుర్తులేదు నాకు, అంతలా చేంజ్ వచ్చేసింది. ఇక మేము దర్శనానికి వెళ్దాం అనుకున్నాం కదా, ఆ ప్రదక్షిణలు అంటే మళ్ళీ టైం అయిపోతే దర్శనం దొరకదేమో అని ముందు దర్శనానికి వెళ్ళొచ్చేద్దామని చెప్పి కొబ్బరికాయలు తీసుకుని దర్శనానికి వెళ్ళాము. స్వామివారికి ఎంతో ఇష్టం కదా మాల అదేని అని చెప్పి తులసి మాల అవి తీసుకుందాం అనుకుని తీసుకున్నాము.
అలా బాగా జరిగిందండి దర్శనం అయితే. ఆ రోజు అనుకోకుండా దర్శనం అనమాట స్వామివారిది. మా బుడ్డోడు బర్త్డే కానీ వెళ్ళాము, నేనైతే అనుకోలేదు. మా వారు ఇంకా సాటర్డే కదా వెళ్ళొద్దామన్నారని బయలుదేరి వెళ్ళామన్నమాట. మొత్తం మీద దర్శనానికి అయితే వచ్చేసామండి. లైన్లోకి నించున్నాము, అసలు ఖాళీ లేదు, చాలామంది ఉన్నారు. బట్ ఏంటంటే ఫోన్ అయితే అలౌడ్ లేదండి. మా వాళ్ళందరూ ఫోన్లు బయట పెట్టేశారు. నాదొక్కటి హ్యాండ్ బ్యాగ్లో ఉండడం వల్ల లోపలికి వచ్చేసాను అనమాట. సో పైనుంచి అలాగా లైన్ అది తీసుకెళ్లారన్నమాట అండి. అసలు పైనుంచి ఆ గోపురాల లైటింగ్ అవన్నీ చూస్తే అసలు నిజంగా చాలా బాగుందండి, అద్భుతంగా ఉంది. కార్తీక మాసం ఒకటి మొదలైంది కదా, లోపల ఉమామహేశ్వర స్వామి కూడా ఉన్నారు, శివయ్య. ఇంకా ఆయనదే కదండి నెలంతా కార్తీక మాసము, కార్తీక ఆకాశ దీపాలు ఇవన్నీ ఉంటాయి కదా. సో దాని గురించి కూడా జనాలు బాగా హడావిడిగా ఉన్నారనమాట. మొత్తం స్వామివారి ఊరేగింపు, ఉత్సవ విగ్రహాలు అలా తీసుకెళ్ళటము అంతా ఉంది, ఆ ప్రసాదాలు సమర్పించటం అనమాట. అక్కడ ఇంకా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయండి, చాలా బాగా చేస్తున్నారు నృత్యాలు అయితే. అందరూ క్లాసికల్ డాన్సర్స్ అనమాట. పిల్లలు, చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారండి, చాలా బాగా చేస్తున్నారు. డైరెక్ట్గా కిందకి వెళ్ళాక ఇంకా బాగా చూసామన్నమాట కొంతసేపు. మొత్తం మీద స్వామివారి దర్శన భాగ్యం అయితే కలిగిందండి ఇన్నాళ్ళకి నాకు. ఆయన పిలిపించినట్టే లెక్క, అనుకోకుండా వెళ్ళాను కాబట్టి, ప్లాన్డ్ కాదు కదండి. సో మా బుడ్డోడు ఫంక్షన్ కానీ వెళ్ళటం ఏంటి, మేము అలా దర్శనానికి వెళ్ళటం ఏంటి, నిజంగా బాగా జరిగిందండి ఈ ట్రిప్ అయితే మాత్రం. ఫంక్షన్ బాగా జరిగింది, అలాగే మా దర్శనం కూడా బాగా జరిగింది. ఇదిగోండి దర్శనం అంతా అయ్యాక అక్కడ డాన్సెస్ అన్నీ చేస్తున్నారన్నమాట స్టేజ్ మీద. కొంచెంసేపు అయితే కూర్చొని చూసాము. మొత్తం డెకరేషన్ అది కూడా చాలా బాగుందండి. అసలు నిజంగా టైం ఎంత అనేది కూడా తెలియదు అనమాట. అయితే దర్శనానికి 1.5 అవర్ అలా పట్టిందండి. బట్ అసలు తెలియలేదు ఇవన్నిటిలోని ఈ లైటింగ్స్ ఇవన్నీ చూస్తూ ఉంటే మాకు అసలు టైమే తెలియలేదు. మొత్తం మీద దర్శనం అయితే బాగా జరిగిందండి, చాలా మారిపోయింది. అటు ఎవరైనా వెళ్తే కనుక ఖచ్చితంగా ఈ ప్లేస్ని అయితే విజిట్ చేయండి, ఒక్కసారైనా స్వామివారిని దర్శించుకోండి. ఇది ఇక్కడ అలాగా పువ్వుల రేకలతోటి అలాగా కార్డ్బోర్డులతోటి అలా తయారు చేశారన్నమాట. ఈయన వెంకటేశ్వర స్వామి. ఇది గోపురం వచ్చేసి చాలా బాగుందండి డెకరేషన్ అదంతా.
ఇది వచ్చేసి శివాలయం అండి. లోపల ప్రాంగణం లోపల శివాలయం అన్నాను కదా, ఉమామహేశ్వర స్వామి, ఆయన దర్శనం అయ్యింది. అనుకోకుండా ప్రసాదం నివేదన అది జరిగిందండి. అప్పుడు మాకు ప్రసాదం కూడా దొరికిందనమాట, చక్కెర పొంగలి. ఇవన్నీ హోర్డింగ్స్ అవన్నీ అనమాట. ప్రాంగణంలో చాలా బాగుందండి. కొంతసేపు కూర్చున్నాము. స్వామివారి ప్రసాదం లడ్డూలు తీసుకుని ఇంకా ప్రసాదం ఇక రిటర్న్ అయ్యామండి. వస్తూ ఉంటే అసలు మొత్తం అన్ని ఐటమ్స్ దొరుకుతాయండి ఇక్కడ. మొత్తం ఇంట్లో కావాల్సినవే కాదు, గరిటెలు, మొత్తం కిచెన్ ఐటమ్స్, అలా ఉంగరాలు, పిల్లలకి టాయ్స్, ఇలా చూస్తూ ఉంటే అవి ఈ మధ్యకాలంలో పెడుతున్నారు కదండి దేవుడి దగ్గర, ఈ సన్నికేల, తిరగలి, ఇవన్నీ సానా ఇట్లాంటివి అవి బాగున్నాయి, తీసుకుందాం అనిపించింది. బట్ ఏంటంటే ఎక్కువ కాస్ట్ అయితే చెప్పారు, 250 అలాగా. సో వద్దులే అని చెప్పి వదిలేశాను. ఫోటో ఫ్రేమ్స్ అన్నీ కూడా బాగున్నాయండి. అన్నీ దేవుళ్ళు కలిసి వచ్చిన ఒకటే ఫోటో ఫ్రేమ్ అయితే చూశాను, బాగుంది, తీసుకుందాం అనుకున్నాను. ఎక్కడైనా ఒకటే ఉంది, ఇప్పుడే తీసుకోవాలా మళ్ళీ తీసుకోవచ్చులే అన్నారని చెప్పి నేను ఇంకా ఊరుకున్నాను. బట్ అయితే చాలా బాగున్నాయండి. చూస్తూ ఉంటే ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒకటి చూస్తూ ఉంటే కొనాలనిపిస్తూనే ఉంటుంది. సో అందుకని నేను ఇంకేం అడగలేదు, చూసి వచ్చేసాము. బట్ ఏంటంటే కావాలి అనుకున్న వాళ్ళు ఇవన్నీ కూడా తీసుకోవచ్చు, చాలా బాగున్నాయి. ఇక్కడ పూతరేకులు స్పెషల్ కదండి ఆత్రేయపురం, అది ఆత్రేయపురం మండలి కింద వస్తుంది కదా. సో అక్కడ పూతరేకులు అవన్నీ కూడా ఉన్నాయి. మొత్తం దేవుడి ఐటమ్స్, ఈ దినుసులు అన్నాను కదా, దాల్చిన చెక్క, ఇలాచి ఇలాంటివన్నీ కూడా ఆల్మోస్ట్ అన్ని రకాలు కవర్ అయిపోయినాయండి ఇక్కడ. నిజంగా తిరిగి చూసుకొని కొనుక్కోవాలనుకుంటే టోటల్గా అన్నీ కవర్ అవుతాయి అన్నమాట. స్వామివారి దర్శనంతో పాటు ఇవన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట మనకి. ఇదిగోండి మొత్తం ప్లాంట్స్ నర్సరీ నుంచి తెచ్చి ఇలాగా అమ్ముతూ ఉంటారు. ఇది స్వామివారి విగ్రహాలు అన్నమాట. అలాగా చాలా బాగున్నాయండి. మేము వెళ్ళిన నైట్ టైంలోనే ఇంత గ్రీనరీ ఉందంటే ఇంకా డే టైంలో అలా అయితే ఇంకా చాలా స్టాల్స్ ఉంటాయి అనుకుంటున్నాను నేనైతే. బట్ నైట్ అయినా కానీ మొత్తం అన్నీ దొరికినాయి. లైటింగ్లో స్వామివారి దర్శనం, ఆ ప్రాంగణం అంతా చూడడానికి చాలా బాగుందండి, కన్నుల పండుగగా. ఇక్కడ తులాభారం కూడా చేస్తూ ఉంటారు. మొక్కుకుంటారు కదండి, ఆ మొక్కును బట్టి అలా తీర్చుకుంటూ ఉంటారనమాట. సో మొత్తం అన్ని రకాలుగాను ఉన్నాయి స్వామివారికి. ఎక్కడైనా వెంకటేశ్వర స్వామికి అయితే లోటు ఉండదండి నిజంగా. ఇదంతా ఇలా ఉండగా ఖర్జూరము, జీళ్ళు అవి కూడా చూశానండి. మా చిన్నప్పుడు అమ్మమ్మ ఇంటి దగ్గర ఉండేటప్పుడు తీర్థం అంటే ఖర్జూరం, జీళ్ళు కొనిపించుకునేదాన్ని. సాగుతూ ఉంటాయి, చాలా బాగుంటాయి. ఈ కొబ్బరికాయలు వచ్చేసి బయటే కొట్టాలండి ఇక్కడ. అంతకుముందు లోపలికి ఇచ్చేవాళ్ళం, ఇప్పుడు బయటే కొట్టాలి అంతా అని. సో అక్కడ కొబ్బరికాయ కొట్టే దగ్గర ఉందన్నమాట స్థల పురాణం అని చెప్పి, స్వామివారు ఇక్కడ ఎలా ఏర్పడ్డారు, కలియుగంలో అన్ని చోట్ల ఉంటానన్నారు కదండి, ఆ విధంగా వాడపల్లి క్షేత్రంలో ఆయన ఇక్కడ విగ్రహం వెలిసిందనమాట.
అదంతా మొత్తం ఆ హిస్టరీ అంతా ఉంది దాంట్లో, ఇక్కడ ఎలాగా టెంపుల్ నిర్మించబడింది ఏంటి అన్నది. సో ఫైనల్లీ ఇదండి వాడపల్లి క్షేత్రం. నా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే అక్కడ ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Bye bye.